ॐ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధ.
విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీవైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతస్తం సమర్చन्तः ప్రాప్నుయుర్మానవాः శుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః తమేవ చార్చయన్నిత్యం భక్త్వా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యంశ్చ యజమానస్తమేవ చ. అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతికో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోऽధికతమో మతః యద్భక్త్వా పుండరీకాక్షం స్తవైరర్చేన్నరः సదా. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయః పితా. యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగాక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోऽనుష్టుప్తథా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకినందనః త్రిసామా హృదయం తస్య శాంత్యర్థ.
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భముగా ఈరోజు ఆర్మూర్ జెండాగల్లీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ఉదయం 5 గంటల నుండి స్వామివారికి దాదాపుగా 60 లీటర్ల పాలతోని క్షీరాభిషేకము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులతో పాటు సుదర్శనాచారి, రమేష్ చారి గారు కూడా, ఈ వేద పండితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఉదయం 6:30 గంటలకు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా ప్రదక్షిణలు చేసి భక్తులందరూ కూడా స్వామివారితో ఆ ఉత్తర ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి ఏదైతే క్షీరాభిషేకం జరిగిందో ఆ క్షీరాభిషేకం యొక్క పాలతోని ఆ వాటిని భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలుగా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 4000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకున్న వారందరూ పునీతులు కావాలని, ఆ ఏడుకొండలవాడి దేవదేవుడి కరుణా కటాక్షాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉదయం 4 గంటల నుండే ఋత్వికులు స్వామివారికి అర్చనాంత సేవ, అభిషేకము అలాంటి కార్యక్రమ కృతులన్నీ చేశారు. అలాగే ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వెంకటేశ్వర అభివృద్ధి కమిటీ వారు వాళ్ళ సహాయశక్తుల ప్రయత్నం చేశారు.
సర్వసమాజం.
అలాగే సర్వసమాజ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కమిటీ ద్వారా వాళ్ళ పర్యవేక్షణలో చాలా బ్రహ్మాండమైన ఉత్సవంగా ఇది భాసిల్లుతుంది. చాలా మంది 4-5 వేల మంది ఇంతవరకు దర్శించుకున్నారు. ఇంకా 2-3 వేల మంది వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి అవకాశము సంవత్సరంకి ఒకసారి వస్తుంది.
అరే శేఖర్ పంపించు.
కాకపోతే ఈ కరోనా మహమ్మారి ద్వారా కొంచెము ఈసారి జనాలు తక్కువ కనబడుతున్నారు. ఈ మహమ్మారి మళ్ళా సంవత్సరం వరకు లేకపోతే ఇంతకంటే బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఆలయం కూడా ఎంతో పురోగతి సాధించింది. మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో వారి కంట్రిబ్యూషన్ ద్వారా ఆలయ గోపురము, ధ్వజస్తంభము, యజ్ఞము మరియు అన్నదానం కార్యక్రమం జరిగినాయి. ఇలాగే ప్రతి సంవత్సరము దినదినాభివృద్ధి చెందుతూ మా దేవాలయము మన డిస్టిక్లోనే ఒక ఉన్నతమైన ఉత్తమమైన దేవాలయంగా కావాలని కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన దాతలకు, పెద్దలకు, అందరికీ, గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓం నమో.
కంజనేత్ర హిరణ్య కశపునాంతక శూర సాధు లక్షణ శంఖ చక్రహస్త భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అమ్మా నడవాలి.
రావేల కరుణాలవాల దర్శనమీయ కరావేల. దర్శనమీయ కరావేల. రావేల కరుణాలవాల దర్శనమీయ గరాల నయగుణశీల కరుణాలోల కాంచనహేళ
గది అడుగుదాం.
ఆరావేల రాయి వేలలో ఆరావేల రాయి వేలలో ఆరావేల కరుణాలవాల దర్శనమీయగరావేల. రవిశశి నయన పన్నగ శయన రవి శశి నయన పన్నగ శయన సురతి మోహన సుందర వదన. కరుణాభరణ కల్మషహరణ రావేల కరుణాలవాల దర్శనమీయ. ఆరావేల రాయి వేలలో ఆరావేల రాయి వేలలో ఆరావేల కరుణాలవాల దర్శనమీయగరావేల. నిరతము నిన్నే నమ్మితిమయ్యా, నిరతము అయ్యా, వ్రతమే రీతిగా నెరవేరునయ్యా. ప్రతి మనసును మార్చి పాలించవయ్యా. నిలయ రావేలా కరుణాలవాల దర్శనమీయగరావేలా. నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ. రావేలా కరుణాలవాల దర్శనమీయగరావేలా. రావేలా ఈ వేళలో, రావేలా ఈ వేళలో, రావేలా కరుణాలవాల దర్శనమీయగరావేలా.
భక్తులు ప్రతి ఒక్కరూ లోపలికి ఉత్తర ద్వారం ద్వారా వచ్చి స్వామివారి తీర్థం తీసుకుని పోవాలని కోరుచున్నాము. ఈ రోజు చాలా పవిత్రమైన దినము. సాక్షాత్ తిరుమలలో వైకుంఠ ద్వారం ద్వారా కాబట్టి ప్రతి ఒక్క భక్తులు భక్తురాలు ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి దర్శించుకొని తీర్థం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. గోవిందనామ వెంకటేశాయ.
గోవిందపేట కాలేనా? నా నరేంద్ర తెల్లైందా?
బ్రహ్మరూపం.
జాబ్ వచ్చిందంట.